మండలం పాలితేరు గ్రామం మరియు బొబ్బులి మండలం అలచంగి గ్రామం వద్ద రెండు కూడా వేగావతి నది పరివాహక పరివాహక ప్రాంత గ్రామాలు రెండు గ్రామాలకి సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు వ్యవసాయ బోర్ పంపు సెట్లు ఉన్నటువంటి గ్రామాల అధ్యక్ష పాలితేరు గ్రామం అయితే వ్యవసాయానికి ఆదర్శం అధ్యక్ష మా అధ్యక్ష మా ప్రాంతంలో వ్యవసాయానికి ఒక ఆదర్శమైనటువంటి గ్రామం చాలా కష్టపడిన రైతులు అక్కడ పాలితేరు దగ్గర ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ ఉంది అధ్యక్ష లజీతనగర్ నియోజకవర్గం దత్తరాజేరికి దత్తిరాజేర్ మండలంకి యాభై ఐదు గ్రామాలకి బాడంగి మండలంకి పద్దెనిమిది గ్రామాలకి ఒక సిపిడబ్ల్యూ స్కీమ్ ఉంది అధ్యక్ష బాడంగి పాలితేరు అలజంగి మధ్యన ఒక చెక్ డ్యామ్ కమ్ క్రాస్ వే కడితే ఆ వెయ్యి పదిహేను వందల బోరులు రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంది అదేవిధంగా సుమారు డెబ్బై ఐదు గ్రామాల త్రాగునీరు సంబంధించినటువంటి ఇన్ఫిల్ట్రేషన్ కూడా రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి తమ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ రెండు గ్రామాల రైతుల్ని డెబ్బై ఐదు గ్రామాల త్రాగునీరు అవసరాలని తీర్చే విధంగా చెక్ డ్యామ్ కమ్ క్రాస్ వే మంజూరు చేసి ఆ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని తమ ద్వారా కోరుకుంటున్నాను